శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము సింహరాశి వారికి ఫస్ట్ సెప్టెంబర్ నుంచి ఫిఫ్టీన్త్ సెప్టెంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ప్రత్యేకంగా ఒక విషయం తెలుసుకోండి, ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ సింహరాశి అని కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఇక సింహరాశి వారికి ప్రెజెంట్ టైం ఎలా ఉంది చూసుకుందాం. చూడండి, ప్రెజెంట్ సింహరాశి వారికి టైం కనుక చూసుకున్నట్లయితే కొద్దిగా అలోన్గా ఎక్కువ ఫీలింగ్ పొందుతున్నారు. అలోన్గా అంటే అంటే ఏకాంతంగా. ఏకాంతంగా అంటే ఏం తెలుసా, నాకు ఎవరు లేరు, నాకు ఎవరు కారు, ఇలాంటి ఫీలింగ్ మైండ్లో ఎక్కువ వస్తుంది. నాకు ఎవరు లేరు, నాకు ఎవరు కారు, ఇలాంటి ఫీలింగ్ మైండ్లో థాట్స్ ఎక్కువగా వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి తెలుసుకోండి. కేతు మీ రాశిలో ఉన్నాడు, కేతు మీ రాశి పైన ఉన్నాడు. కేతు రాశి పైన ఉంటే అవుతుందేమో తెలుసా, ఇలాంటి జాతకులకి లైఫ్ లోపల స్ట్రగల్ చాలా ఎక్కువ అవుతుంది. అంటే లైఫ్ లోపల అని చెప్పే కానీ ఇప్పుడు మనం జీవిత ఇది మనం నడుస్తున్నంత జీవితమే కదా, కాబట్టి లైఫ్ లోపల స్ట్రగల్ ఎక్కువ ఉంటుంది. ఎలాంటి విషయాలు తెలుసా, రియాలిటీని తెలుసుకోవడానికి, రియాలిటీ ఏం తెలుసా, ఉన్నది ఏంటి పరిస్థితి దాన్ని అర్థం చేసుకోవడానికి కొద్దిగా చాలా టైం పట్టుద్ది. అని వీళ్ళకి కొన్ని కష్టాలు అందులోనే నుంచి వస్తుంటాయి. అందుకే మీరు గమనించండి, ప్రెజెంట్ సింహరాశి వారు కనుక గమనించినట్లయితే కష్టాలు ఎలా వస్తున్నాయి తెలుసా, అసలు మీకు అర్థం కావట్లేదు దాన్ని ఎలా సాల్వ్ చేయాలని. అని రెండోది ఏంటంటే కన్ఫ్యూజన్ చాలా ఎక్కువగా ఉన్నారు. కన్ఫ్యూజన్ ఉండడం ఎందుకంటే కష్టాలు అంటే ఆప్షన్స్ ఉన్నాయి, ఇది చేయాలి, ఇది చేయాలి, ఇది చేయాలి, ఇది చేయాలని ఉంది. దాంతోపాటు దాని వెనకాల కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. కానీ ఏది సెలెక్ట్ చేస్తే మనం కొద్దిగా సేఫ్లో ఉంటామని అర్థం అవ్వట్లేదు. అలాంటి పరిస్థితుల్లో ప్రెజెంట్ మీరు ఉన్నారు. అని ప్రాబ్లమ్కి సొల్యూషన్ కూడా ప్రెజెంట్ మీకు దక్కట్లేదు. కానీ పర్వాలేదు, ఒక మాట చెప్తా వినండి. ఇప్పుడు బుధుడు మీ రాశి లోపల రావడం వల్ల కొద్ది మీరు బాగా అయితే ఉంటారు. ఇన్ని రోజులు అయ్యిందేం తెలుసా, బుధుడు మీ రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఉంటే చాలా ఇబ్బందులు చూసారు మీరు. అంటే ఎలాంటి ఇబ్బందులు, రెండు విషయాలు చాలా ఇబ్బందులు ఎక్కువ. ఒకటి ఫ్యామిలీ లోపల మీరు చాలా ప్రాబ్లం పెద్ద చూశారు. రెండోది ఏంటంటే మీ కొలీగ్స్ కావచ్చు, మీ సోషల్ లోపల మీతో ఉండే వాళ్ళ వ్యక్తులు కావచ్చు, మిస్అండర్స్టాండింగ్ వల్ల కొద్ది సంబంధాలు దూరం అవ్వడం అయితే జరిగింది. రాబోయే రోజుల్లో మళ్ళీ కలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ ఒక విషయం తెలుసుకోండి, వాళ్ళు మీ దగ్గర కలవడానికి వస్తారు, కానీ మీరు వాళ్ళని కలిసే యోగం అయితే లేదు.
మళ్ళీ చెప్తున్నా వినండి, వాళ్ళు మిమ్మల్ని కలవడానికి వస్తారు, కానీ మీరు వాళ్ళతో కలిసేంత ఉండే అవకాశం అయితే లేదు. ఎందుకంటే ఆ ఇంట్రెస్ట్, ఆ థాట్ అయితే ప్రెజెంట్ మీ దగ్గర లేకపోవడం వల్ల కొన్ని మీకేంటంటే మీ నుంచి దూరం పోవడం వల్ల మీకు కొద్దిగా అనిపించింది, ఇలాంటి వాళ్ళతో సంబంధం పెట్టుకునే కన్నా ఏకాంతంగా ఉండి మన పని మనం చేసుకుంటే బాగుంటుంది. ఈ ఫీలింగ్ థాట్ ఏదైతే ఉందో ఇది మీకు రాబోయే రోజుల్లో ఇంకా గట్టిగా, ఇంకా బలంగా మీకు ముందుకు తీసుకెళ్ళగలుగుతుంది. దాంతోపాటు రాశి నుంచి అష్టమ స్థానం లోపల శనిదేవుడు ఉన్నాడు. ప్రాబ్లమ్స్ ఎలా వస్తాయి తెలుసా? సడన్లీ వస్తాయి, సడన్లీ వస్తాయి. అని ఎలాంటి పక్షాల్లో వస్తాయి తెలుసా? సంబంధాల్లోనే వస్తాయి. రుణాలు, ఎక్కడైతే మన రుణ సంబంధం చెప్తుంటామో, ఫ్యామిలీ కావచ్చు, ప్రత్యేకంగా నాన్నగారు అమ్మగారు కావచ్చు, లేకపోతే మన పిల్లలు కావచ్చు, వాళ్ళతో పాటు ఏ ఏవైతే రుణ సంబంధాలు ఉంటాయో ఆ సంబంధాల పట్లనే కొద్దిగా మీకు థాట్ నెగటివ్ వస్తుంది, థాట్ నెగటివ్ వచ్చుద్ది. దాంతో ఏంటంటే జాబ్ లోపల ఎవరైతే జాబ్ చేస్తున్నారో వాళ్ళకి ఏంటంటే జాబ్ చేంజ్ చేయాలి, వేరే చోటు వెళ్ళాలి, ఇలాంటి థాట్స్ అయితే వస్తున్నాయి. కానీ అలాంటి నిర్ణయాలు తీసుకునే ముందు మీ జాతకం లోపల దశ సిరీస్ కనుక బాగున్నట్లయితే పర్వాలేదు. దశ కనుక సరిగ్గా లేకపోయినట్లయితే చాలా ఇబ్బందులు అవుతాయి. మీరు జాబ్ లోపల ఏదైనా చేంజ్ చేయాలి, సడన్లీ ఏదైనా మార్పు చేద్దాం అనుకున్నట్లయితే ప్రాబ్లమ్స్ మీరు ఎక్కువగా చూడాల్సి వస్తుంది. ఇంకొక విషయం తెలుసుకోండి, మీ రాశి నుంచి ధనస్థానం లోపల సెకండ్ హౌస్ లోపల కుజుడు ఉన్నాడు. కుజుడు కనుక చూసుకున్నట్లయితే మీకు యోగ కారకుడు అవుతాడు. యోగ కారకుడైన కుజుడు సింహరాశి వారికి సెకండ్ హౌస్ లోపల మంచి ఫలితాలే ఇస్తాడు, తప్పు బ్యాడ్ బ్యాడ్ అనట్లేదు. కానీ నైన్త్ లార్డ్ సెకండ్ హౌస్లో ఆ భావం నుంచి అది సిక్స్త్ సిక్స్త్ హౌస్ అవ్వడం వల్ల కొద్దిగా ఛాలెంజెస్ ఎక్కువగా ఉంటాయి. ఎలాంటి విషయంలో ఛాలెంజెస్ ఎక్కువ ఉంటాయి? చేసిన పని నేనే చేశాను అని ప్రూవ్ చేసి చేయించుకోవడానికి ఛాలెంజెస్ ఎక్కువ ఉంటాయి. అంటే ఐడెంటిఫికేషన్ ఎక్కువగా రాదు. అంటే ఏం తెలుసుకోండి, క్రెడిట్ వేరే వాళ్ళకి వెళ్తుంది, పని మాత్రం మనమే చేయాల్సి వస్తుంది. అలాంటి స్థితి అయితే కనబడుతుంది. అని కొన్ని ట్రావెలింగ్స్ కూడా రాబోయే రోజులు చేయాల్సిన అవకాశం ఉండబడుతుంది. కుజుడిది నాలుగో దృష్టి పంచమ స్థానం పైన ఉండడం వల్ల బుద్ధి తెలివితేటలు ఏవైతే ఉన్నాయో కొద్దిగా రాబోయే రోజులు తీవ్రంగా తీక్ష్ణంగా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అంటే పాజిటివ్ అవుతుందా అంటే పాజిటివ్ అవుతుంది. దాంతోపాటు అగ్రెసివ్ కూడా మూడు రాబోయే రోజుల్లో మీతోటి ఉండబోతుంది. మీ రాశి పైన రెండు ప గ్రహాలు ఉన్నాయి. ఈ కేతు, సూర్యుడు. సూర్యుడు అగ్నితత్వ కారకుడు, కేతు కూడా అగ్నితత్వ కారకుడే, కేతు కూడా అగ్నితత్వ కారకుడే. కాబట్టి బాడీ లోపల హీట్ పెరిగే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ప్రాణాయామం ప్రతిరోజు తప్పకుండా మీరు చేయండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది. రెండో విషయం తెలుసుకోండి, వెల్త్ పరంగా రాబోయే రోజుల్లో ఇక్కడ సింహరాశి వారికి కొన్ని బాగా చూడాల్సి వస్తుంది. కానీ అది ఎప్పుడవుతుందో తెలుసా? మీరు ఎప్పుడైతే గట్టిగా కోరుకుంటారో అప్పుడు అవ్వదు. మీరు ఎప్పుడైతే చూద్దాం అంటారో అప్పుడు అవుద్ది.
మీకు ఎవరైనా డబ్బు ఇవ్వాల్సి ఉంది, లేకపోతే మీకు ఎవరైనా డబ్బు రావాల్సి ఉంది. మీరు ఎప్పుడైతే బలంగా ఈ రోజు వచ్చుద్ది వాళ్ళు చెప్తారో, మీరు కాల్ చేసి కనుక్కుంటే ఆ రోజు డబ్బు రాదు. మీరు దాని గురించి వదిలేసినట్లయితే అదే వచ్చుద్ది. మరి ప్రయత్నం చేయకూడదా అంటే ప్రయత్నం చేయండి, కానీ ఆ రోజు వచ్చుదని ఆశ పెట్టుకోకండి. మీ ప్రయత్నం మీరు చేస్తూనే ఉండండి, వాడు ఇప్పుడు ఇస్తాడని మీరు అనుకోకండి, అంతే. ఇది ఇలా కనుక మీ మెంటాలిటీ కనుక ప్రిపేర్ అయినట్లయితే ఆటోమేటిక్గా మీరు అనుకునే వస్తాయి, కానీ మీరు అది వస్తుందని అనుకోకూడదు, అంతే తెలుసుకోండి. అని కొద్దిగా రాబోయే రోజుల్లో కొద్ది ఫ్యామిలీ రిలేషన్షిప్స్ లోపల కొద్ది బలం కూడా ఉంది. దాంతోపాటు రాబోయే రోజుల్లో కొన్ని బాధ్యతలు కూడా కుటుంబ పరంగా మీకు పెరగబోతున్నాయి. జాబ్ లోపల ఎలాంటి రకమైన చేంజెస్ అయితే మీరు రాబోయే రోజుల్లో అస్సలు చేయకండి, లేకపోతే ఇబ్బందులు అవుతాయి. దేవగురు బృహస్పతి ఏకాదశ స్థానంలో ఉండి మిమ్మల్ని చాలా హెల్ప్ చేస్తాడు. కొత్త జాబ్ కావచ్చు, పెళ్లి యోగం కావచ్చు, ప్రేమ జీవితం కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, కొత్త ఇల్లు కొనాలన్నా, కొత్త వాహనం కొనాలన్నా, లేకపోతే వాల్యూ పెంచుకోవాలన్నా మంచి అవకాశం ఇస్తాడు, నేను కాదనట్లేదు. కానీ దీంతో పాటు కొన్ని పాజిటివ్ రిజల్ట్స్ కూడా మీరు చూడబోతున్నారు రాబోయే రోజుల్లో. ఇది పాజిటివ్ రిజల్ట్స్ బాగుందంటే బాగుంది, కాదనట్లేదు. కానీ జాబ్ లోపల చేంజ్ చేసేటప్పుడు మీ జాతకం లోపల టైం కనుక సరిగ్గా లేకున్నట్లయితే చేంజ్ చేసేటప్పుడు బాగుంటుంది, కానీ తర్వాత లాంగ్ టైం అయిన తర్వాత ఇబ్బందులు అవుతాయి, మీకు తర్వాత బాధపడాల్సి వస్తుంది. ఊరికే జాబ్ చేంజ్ చేసాను చేయకుంటే బాగుండేది ఇలా అనిపించకూడదంటే ముందు మీరు మీ అంత మీరు కొద్దిగా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. వ్యా ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే. దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి.
వ్యాపార పరంగా సింహరాశి వారికి కొద్దిగా బాగా ఉండబోతుంది. వ్యాపారం లోపల నా అడిగినట్లయితే వ్యాపారం లోపల ఎక్స్పాండ్ అయితే చాలా మంచి కనబడుతుంది. చేసే వాళ్ళకి చేయాల్సింది అని తెలుసుకోండి. మీ వాల్యూని పెంచుకోండి, మీ ప్రొడక్ట్ వాల్యూ పెంచండి, మీ వాల్యూ పెంచుకోండి, ప్రొడక్ట్ వాల్యూ పెంచండి. కొన్ని కొత్త కొత్త యాంటీబయాటిక్ అయ్యే కన్నా అంటే ఎలా తెలుసా, యూజ్ అండ్ త్రో ఇలాంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అలాంటి బిజినెస్ కనుక మీది ఉన్నట్లయితే చాలా హెల్ప్ అవుతుంది. ఆ బిజినెస్ లోపల గ్రోత్ అవుద్ది. లేకున్నట్లయితే మీరు చేస్తున్న బిజినెస్ లోపల ఎంతో కాస్త అది కూడా తీసుకోవడానికి ప్రయత్నించండి. యూజ్ అండ్ త్రో అంటే ఈ కాలం లోపల గ్యారంటీ వారంటీ ఎక్కువ స్థానం ఉండదు. ఇప్పుడు నాకు అవసరం ఉంది, కొన్నాను, తర్వాత విసిరేసాను, అలాగే ఉంటుంది రాబోయే రోజుల్లో. ఫ్యూచర్ కూడా అలాంటి రోజులే రాబోతున్నాయి. అలాంటి బిజినెస్ ఎవరిదైనా మీద ఉన్నట్లయితే చాలా హెల్ప్ అవుతుంది. రాహు అలాంటి దానికి కారకుడు అవుతారు. అండ్ ఎవరైతే ప్రత్యేకంగా లగ్జరీ షోరూమ్స్ కావచ్చు, ఈ బ్యూటీ పార్లర్స్ కావచ్చు, క్లోత్ బట్టలు కావచ్చు, ఇలాంటి బిజినెస్ ఎవరిదైతే ఉందో వాళ్ళకి రాబోయే రోజుల్లో కొద్దిగా ఆన్లైన్ లోపల ట్రై చేసినట్లయితే మంచి యోగా యోగం అయితే మంచి ఫలితాలు అయితే కనబడుతున్నాయి. బిజినెస్ లోపల పాజిటివ్ ఉంది, ఇబ్బంది ఏం లేదు. ఇంతకీ మీ బిజినెస్ లోపల చేయాల్సింది ఏంటంటే మీరు కొద్దిగా ఆన్లైన్ని ఎక్కువగా ఉపయోగించండి. దాంతోపాటు కుదిరినట్లయితే మీ బిజినెస్ లోపల కొద్దిగా టైటిల్స్ ఏవైతే అంటే మీరు మాట్లాడే పద్ధతి ఏదైతే ఉంటుందో కొద్దిగా అట్రాక్టివ్ అనిపించడానికి మీరు మాట్లాడడానికి నేర్చుకోండి. కెరియర్ పరంగా విద్యార్థులకు కనుక చూసుకున్నట్లయితే కెరియర్ పరంగా విద్యార్థులకి చాలా బాగుండబోతుంది. ఈ టైం లోపల కొత్త కొత్త సంబంధాలు క్రియేట్ అవబోతున్నాయి. ప్రేమ జీవితంలో కూడా అలాంటి స్థితి కనబడుతుంది. దాంతోపాటు ఒక విషయం తెలుసుకోండి, ఈ ప్రేమ జీవితం చెప్పే లోపల మీరు ఎవరినైతే ఎక్కువ ప్రేమిస్తారో వాళ్ళు మిమ్మల్ని నుంచి దూరంగా వెళ్తారు. మిమ్మల్ని ఎవరైతే ఎక్కువ ప్రేమిస్తారో వాళ్ళ నుంచి మీరు దూరంగా ఉంటారు. పరిస్థితి ప్రెజెంట్ ఏంటంటే మీకు ఏదైతే కావాలో మీ దగ్గర ఉండట్లేదు, మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది మీ దగ్గర రావట్లేదు. అది పాయింట్ ఉంది. కాబట్టి నేను చెప్పాల్సింది ఏంటంటే ఈ ప్రేమ అలాంటి దాన్ని వెళ్ళకండి, ఫోకస్ ఆన్ మీ కెరియర్ పైన పెట్టండి, మంచి హెల్ప్ అయితే అవుద్ది. కాదు నాకు ఈ ప్రేమ లాంటి లోపల అసలు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉందా అనిపించినట్లయితే చేయండి, పర్వాలేదు, నేను కాదనను. కానీ అందులో కోపం కూడా చాలా ఎక్కువ వచ్చిన తర్వాత మిమ్మల్ని మీరే ఇబ్బందులు ఇబ్బందులు చూడాల్సి వస్తుంది. ఇది మీ ఇది మాత్రం మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అని ఇంకోటి ఏంటంటే ఎవరైతే జాబ్ ప్రత్యేకంగా IT క్షేత్రాల్లో ఉందో, IT రంగాల్లో ఉన్నది, అలాంటి వారికి బిజినెస్ జాబ్ లోపల కొద్దిగా సడన్లీ కొన్ని మార్పులు అయితే రాబోయే రోజులు రాబోతున్నాయి. ప్రాజెక్ట్స్ చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అండ్ దాంతోపాటు కొన్ని ప్రాజెక్ట్ లోపల కొన్ని కొత్త మైనసెస్ జరిగే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఫ్యామిలీ పరంగా బాగుంది, బాధ్యతలు రెస్పాన్సిబిలిటీ అయితే పెరుగుతాయి. అదృష్టపరంగా కనుక చూసుకున్నట్లయితే సింహరాశి వారికి ఈ నెల లోపల సెప్టెంబర్ మొత్తం నెల చెప్తున్నాను తెలుసుకోండి. అదృష్టం ఈ నెల సింహరాశి వారికి మొత్తం ఫోర్టీ టు సిక్స్టీ పర్సెంట్ బాగుంది. మిగతా బాగాలేదా అంటే బాగాలేదని కాదు, డిసిజన్ సరిగా తీసుకోలేకపోవడం వల్ల, ఎక్కువగా డిప్రెషన్లో వెళ్ళడం వల్ల టైం వేస్ట్ అవుతుంటుంది. కాదు ఈ టైం ఎప్పుడు ఇలాగే ఉంటుంది, నా పని నా బలం నేను చేస్తా అంటే ఇబ్బంది లేదు, టైం మీకోసం చాలా బెస్ట్గా రెడీగా ఉంది. ఇక పరిహారాల వరకు కనుక చూసుకున్నైతే సోమసుందర భక్తి ఛానల్ వేరేది ఉంది, అందులో నేను ట్వంటీ నైన్త్ రోజు పోస్ట్ చేస్తాను అన్ని ఫలితాలు, రెమెడీస్. అక్కడ మీరు ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, అందులో మీరు చూడగలుగుతారు. శ్రీమాత్రే నమః.